నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మేము ముందుకు మరోసారి కథ వండుకుంటూ వచ్చింది. అవునండి బాబు, ఇంటి పక్క నుంచి ఇలా వెళ్తుంటే దబుక్కుని పడిపోయిందండి. ఏంటా అబ్బా తల పగిలిపోయిందా అని చూశానండి. లేదండి బాబు, చెట్టు నుంచి కొబ్బరికాయ రాలి కింద పడింది. చూసి అలా వచ్చేస్తుంటే కొబ్బరికాయ ఏంటి ఇలా చూసి వచ్చేస్తున్నావు, తీసుకెళ్ళి ఏదో ఒకటి చేసుకో అని అడిగిందండి. వెంటనే ఐడియా వచ్చిందండి. అవును, వదిలేసే బదులు ఏదైనా చేసుకుని తినొచ్చు కదా, అసలే అమ్మలు అమ్మమ్మలు చేసిన వంటకం గుర్తొచ్చిందండి. వెంటనే రెడీ అయిపోయానండి. అవునండి, దానికోసం ముందుగా 2 కప్పులు బెల్లం అండి, పావు కప్పు వాటర్ వేసుకుని కరిగేదాకా పక్కన పెట్టుకున్నాడు. ఓ పాకం వచ్చేక్కర్లేదండి, కరిగితే చాలండి. పక్కన పెట్టుకునండి. ఒక మూకుడు పెట్టుకున్నాండి. దాంట్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకుని 3 కప్పుల కొబ్బరి తురుము వేసుకున్నానండి. అవునండి, వేసుకుని చక్కగా ఏగేదాకా చూసుకోవాలండి. మరీ ఏగిపోక్కర్లేదండి. కొంచెం ఏగిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదండి, పోసేసుకోవాలండి. పోసేసుకుని ఇక మరీ పెద్ద మంట మీద కాకుండా మరీ చిన్న మంట మీద కాకుండా వేయించుకోవాలండి. అవునండి, ఇది వరకండి మేము స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి మా అమ్మ చక్కగా కొబ్బరి ఉండలు చేసి పెట్టేదండి. బెల్లం చిగిరి చిగిరిగా కొబ్బరి ఉండలు ఎంత బాగా వచ్చాయండి. ఇప్పుడు ఏంటోనండి బాబు, ఆ బెల్లం పంచదార బెల్లమో ఏ బెల్లమో తెలుస్తలేదండి. ఒక రోజు వచ్చిన బెల్లం మరోసారి రావట్లేదండి. అలాగే యాంచగా యాంచగానండి మనకి బెల్లం కొబ్బరి రంగు మారండి. ఏదండి అంత రంగు రాకపోయినా ఓ మంచి రంగు వస్తుందండి. అలా వేయించుకుని దగ్గర పడుతుంది అనే టైంకి ఇంచుమించు మనకి 8 నుంచి 10 నిమిషాలు టైం పడుతుందండి. అప్పుడండి కొద్దిగా కొబ్బరిని చూసి తీసుకుని ఉండ చుట్టూ చూసుకుని, బాబు జాగ్రత్త అండి బాబు, చెయ్యి కాలిపోద్దండి అలవాటు లేకపోతే కాస్త నేతి చుక్కలో చెయ్యి ముంచుకుని తీసుకుని ఉండగట్టుకు చూసుకోండి. చూసుకున్నారనుకోండి, ఉండగట్టింది అనుకోండి, వెంటనే దింపేసుకుని ఒక అరగంటలో వదిలేసేయండి గాలికి. అవునండి, గాలి వసుకుంది అనుకోండి కొంచెం తొందరగా చల్లారిపోద్ది. చల్లారిపోయినటువంటి ఉండలని చక్కగా ఉండలు చేసుకునండి మనకు కావాల్సిన సైజులో. అదిగోండి అలా ప్లేట్లో పేర్ చేసుకుని, ఆహా అప్పుడు అమ్మలు అమ్మమ్మలు చెప్పిన కథలు వాళ్ళ మాటలు గుర్తు తెచ్చుకుంటా ఒక్కొక్క ఉండ తింటే ఉంటుందండి. ఆహా ఏ కొబ్బరి ఉండో ఏం కొబ్బరి ఉండో అనిపిస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు కూడా ఇలాంటి తీపి గుర్తులు అయ్యే ఉంటాయి కదండి, అవి ఏంటో గుర్తు చేసుకుని నాకు కామెంట్లో చెప్పేసేయండి. మరి ఉంటానండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.